పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుగానే ఉంది మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి. ఉత్తమ ఆసుపత్రిగా అవార్డులు అందుకున్న జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నామని గొప్పలు చెప్పుకునే అధికారులకు కమ్ముకున్న చీకటి కనిపించడం లేదా అంటూ ఆసుపత్రికి వచ్చిన రోగులు సూటిగా ప్రశ్నిస్తున్నారు.
పేషెంట్ల కోసం, డెలివరీ కోసం వచ్చినాం సార్. నిన్న నైట్ నుండి తనలాడుతున్నాము. చిమ్మ చీకటి ఉంది. ఇట్లా ఉంటే ఏంది పరిస్థితి? కొంచెం లైట్ పెడితే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ లైట్ కొంచెం కరెక్ట్గా పెడితే బాగుండే, అంతే ఏం లేదు.
ఆ! సరే.
చాలా ఇబ్బంది అవుతుంది. నైట్ ఇంకా తిరగాల్సిందే కదా.
అవును.
డెలివరీ అంటే ఏ టైంలో ఏంది తీసుకురా అంటే ఆడికి ఉరకాల్సిందే.
అవును.
నిన్నటి నుండి తిప్పలు పడుతున్నాం. ఇదే చీకటి ఉంది నిన్నటి నుంచి. కొంచెం లైట్స్ పెడితే బాగుండే, ఫెసిలిటీ అయితే బాగానే ఉన్నాయి.
గవర్నమెంట్.
ఆసుపత్రి లోపలికి వెళ్తే దారే కనిపించడం లేదని, కుక్కలు పందులు స్వైర విహారం చేస్తున్నాయని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రికి నిత్యం రోగులతో పాటు వారి వెంట మహిళలు కూడా వస్తుంటారు. వీరంతా ఆసుపత్రి ప్రాంగణంలో తిరగాలంటే భయంతో వణికిపోతున్నారు. జిల్లా కేంద్రంలోని ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి ఇలా ఉంటే గ్రామీణ ప్రాంతాల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. మెడికల్ కళాశాలకు అనుబంధంగా ఉన్న జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఆధునీకరణ కోసం కోట్ల రూపాయల్ని వెచ్చించినప్పటికీ కనీసం ప్రాంగణంలో లైట్లు వెలగకపోవడం ఏంటని రోగులు ప్రశ్నిస్తున్నారు. తమ బాధల్ని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇంత పెద్ద హాస్పిటల్ కదా, మబ్బులాగా దెబ్బలు అవి తాకుతుంటే ఇక్కడికి వచ్చినా కూడా మా లైట్లు లేవు, రానికి ఇబ్బంది అవుతుంది మాకు, కింద పడుతున్నాం మాకు తట్లు తాకి.
ఆ!
ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేరు. ఎవరిని అడగాలి దీన్ని?
హ్మ్.
చెప్పండి సార్ మీరే. హాస్పిటల్ అంతా మబ్బు ఉండదు, చెట్లు అది ఇది అంతా మబ్బు ఉండదు, బాటలు లైట్లు పూర లేవు, ఏం లేవు, ఇబ్బంది చాలా అవుతుంది వచ్చిపోయేటోళ్ళకు. అదే ఎవ్వరు పట్టించుకుంటలేరు, చేస్తలేరు. మహిళలకు వాళ్ళకి ముసలోళ్ళకు ఇబ్బంది అవుతుంది ఇక్కడ.
హ్మ్.
ఎవరిని అడగాలి, ఎట్లా చేయాలని ఎక్కడ దోస్తలేదు.
స్థానిక ఎమ్మెల్యే ప్రత్యేక దృష్టిని సారించి ఆసుపత్రిలో లైట్లు వేయించాలని రోగులు కోరుతున్నారు.